Very good morning, welcome to iNews Market Pulse. Markets కి సంబంధించి నిన్న చూస్తే ఒక భారీ నష్టాల నుంచి చివరి గంటలో అయితే నిన్న మార్కెట్ క్లోజింగ్ లో కోలుకున్నాయి. IT banking షేర్ల కొనుగోళ్లు దీనికి కొంత ప్రధానంగా కారణంగా చెప్పుకోవచ్చు. అయితే సుంకానికి సంబంధించి యాభై శాతానికి చేరుస్తున్నట్లు కూడా అమెరికా అధ్యక్షులు ఇప్పటికే ప్రకటించడం అనేది, మదుపర్ల విక్రయాలు దిగువన ఉండడం కూడా దీనికి కొంత సూచీలు పడ్డాయని నిన్న ఉదయం అయితే చూసుకోవచ్చు. ఇక బీఎస్ఈలోని రిజిస్టర్డ్ సంస్థల విలువ కూడా పదహారు వేల కోట్ల వరకు పెరిగింది. నాలుగు వందల నలభై ఐదు పాయింట్ మూడు ఐదు లక్షల కోట్ల వరకు చేరింది. సెన్సెక్స్ ఉదయం నిన్న ఎనభై వేల రెండు వందల అరవై రెండు పాయింట్ల వద్ద స్టార్టింగ్ అయితే ప్రతికూలంగా కొంత ప్రారంభమైనప్పటికీ మధ్యాహ్నం నష్టాల్లోనే కొనసాగుతూ మార్కెట్ కనిపించింది. లాస్ట్ లో మనకి డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల పదకొండు పాయింట్ల వద్ద కనిష్టాన్ని తాకి ఆ తర్వాత ఒక్కసారిగా ఎనభై వేల ఏడు వందల ముప్పై ఏడుకి పెరిగి పాయింట్లు గరిష్టాన్ని కూడా నమోదు చేసింది. చివరకు డెబ్బై తొమ్మిది పాయింట్ల లాభంతో ఎనభై వేల ఆరు వందల ఇరవై మూడు వద్ద స్థిరపడింది. నిఫ్టీ కూడా యాభై శాతం పెరిగి ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది ఐదు పాయింట్ల లాభంతో ఇరవై నాలుగు వేల ఐదు వందల తొంభై ఆరు పాయింట్ల వద్ద ముగిసింది. ఓవరాల్ సెన్సెక్స్ లోని పదిహేడు షేర్లు, ముప్పైలోని పదిహేడు షేర్లు నిన్న లాభాల బాటలో ఉన్నాయి. వాటిలో ప్రధానంగా Maruti Suzuki, H C L Tech, Tech Mahindra, Eternal, అలాగే Axis Bank, Tata Steel, H D F C, Asian Paints ఇవైతే ఉన్నాయి. అదానీ పోర్ట్స్ ఒకటి పాయింట్ ఐదు ఐదు పర్సెంట్, ట్రెంట్ ఒకటి పాయింట్ సున్నా ఆరు పర్సెంట్ నష్టపోయిన జాబితాలో ఉన్నాయి. అండ్ ఇవాళ మార్కెట్ కి సంబంధించి చూసుకుంటే ఒక వీక్ స్టార్ట్ అయితే మనకి గిఫ్ట్ నిఫ్టీ ఇండికేట్ చేస్తూ వస్తుంది. అండ్ మార్కెట్స్ కి సంబంధించి అప్డేట్స్ అలాగే మీ క్వశ్చన్స్ కి ఆన్సర్స్ ఇవ్వడానికి మనతో పాటు ప్రముఖ బిజినెస్ మార్కెట్ అనలిస్ట్ శ్రీరామచంద్రమూర్తి గారు పాల్గొంటున్నారు. వారితో మాట్లాడాలనుకునే వారు స్క్రీన్ పై స్క్రోల్ నెంబర్స్ కి అలాగే యూట్యూబ్ చాట్ బాక్స్ లో కూడా మీ క్వశ్చన్స్ అడగచ్చు. Very good morning sir, welcome to the show.
Good morning అండి, thank you.
And Varalakshmi Vratam సందర్భంగా ఏమైనా మార్కెట్ కొంత పెరిగే అవకాశం ఉంటుందంటారా?
మంచి క్వశ్చన్ అడిగారు సార్. మార్కెట్కి ఇలాంటి సెంటిమెంట్లు ఉండవు సార్, స్టాక్ మార్కెట్కి ఏమి ఉండవు అలా. ఓన్లీ అది ఎమోషన్స్ అసలు పట్టించుకోవద్దు, ఓన్లీ టెక్నికల్గా ఫండమెంటల్గా స్ట్రాంగ్ ఉండటమే. అయితే నిన్న మార్కెట్స్ ఒక్కసారిగా అబ్నార్మల్గా మూవ్మెంట్ రావడానికి మేజర్ రీజను పుతిన్ ఇండియా వస్తున్నారు అనే న్యూస్. అది ఒక బలమైన దోవెల్ గారు చెప్పారు. మరి అది ఈ ఇయర్ ఎండ్లో కానీ జరిగే అవకాశాలు ఉంది. సో ఎందుకంటే ఒక పక్క యుఎస్ ట్రంప్ గారు తెగ భయపడుతున్న టైంలో ఇది ఒక న్యూస్ రావటం చాలా పాజిటివ్, అందుకే పాజిటివ్ తీసుకుంది. మేజర్గా ఏంటంటే ఇది ఇవాళ రష్యా ఇవాళే కాదు, ఎప్పటి నుంచో మనకి ఇండియాకి ఒక ట్రస్టెడ్ ఫ్రెండ్షిప్ ఉంది కాబట్టి అది మళ్ళీ నిరూపిస్తున్నారు. సో అమెరికా వాళ్ళు ఎప్పుడు కూడా అటు వాళ్ళ స్వార్థానికే చూస్తున్నారు కాబట్టి ఈసారి ఇండియా ఇప్పుడు how it is reacting అన్న దాన్ని బట్టి మేజర్గా ఇప్పుడు ఇండియా యొక్క ఇద్దరు ఎకానమీ కానీ లేకపోతే ఆ stock market కానీ బేస్ అయి ఉంటుంది. సో
రైట్ సార్, అలాగే ఫస్ట్ కాలర్ రెడీగా ఉన్నారు మనకి కిషన్ గారు కరీంనగర్ నుంచి. కిషన్ గారు గుడ్ మార్నింగ్ అండి.
వెరీ గుడ్ మార్నింగ్ మురళి గారు, మూర్తి
గుడ్
మార్నింగ్ అండి.
గారు నమస్కారం అండి.
నమస్తే సార్, చెప్పండి సార్.
నా దగ్గర బిహెచ్ఈఎల్ ఒక వంద ఉన్నాయి, రిజల్ట్ బాగా వీక్ ఉంది, ఉంచుకోమంటారా? ఈ పెద్ద అంటే టూ ఫార్టీలో తీసుకున్నాను సార్, కొద్ది లాస్లో ఉన్నాను.
ఓకే,
ఇంకొకటి హికాల్, హికాల్ హెచ్ ఫర్ హిమాచల్ ప్రదేశ్, హికాలో మూడు వందలు ఉన్నాయి, ఇది కూడా రిజల్ట్ బాగలేదు, త్రీ not సెవెన్లో ఉన్నాయి.
ఓకే అండి. Hikal
ఏం చేయమంటారు, ఉంచుకోమంటారా, ఎగ్జిట్ కమ్మంటారా?
బిహెచ్ఎల్ అయితే వీక్గానే ఉంది సార్, ఫిఫ్టీ పర్సెంట్ ఎగ్జిట్ అయిపోండి. ఇది టూ సిక్స్టీ నైన్ నుంచి ఫాల్ అయింది, ఇప్పుడు టూ ఫార్టీ టూ ట్వంటీ కూడా ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ ఎగ్జిట్ అయిపోయింది. వీక్లీ చార్ట్ వీక్గా ఉంది, మంత్లీ చార్ట్ కూడా వీక్గానే ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ ఎగ్జిట్ అయ్యి ఇప్పుడు మళ్ళీ డౌన్లో టూ హండ్రెడ్ వన్ ఎయిటీ మధ్యలో అక్కడ బై చేసుకోవచ్చు. తర్వాత వీకాల్ ఏంటది spelling
Hikal sir,
Hikal.
Spelling
H I Hikal sir, H I K.
Okay, Hikal కూడా ప్రజెంట్ టూ నైంటీ టూ ఉంది. ఇది కూడా లోయర్ లోస్ అన్నీ కూడా, ఇది కూడా నెగిటివ్గానే ఉంది సార్ చార్ట్. వీక్లీ చార్ట్ కూడా డౌన్ ట్రెండ్ ఉంది. అంతకుముందు సపోర్ట్ కూడా బ్రేక్ అయింది, త్రీ థర్టీ బ్రేక్ అయింది. ఇవాళ క్లోజ్ టూ ఎయిటీ బ్రేక్ అయితే ఇది కూడా అంతే, ఫిఫ్టీ పర్సెంట్ ఎగ్జిట్ అయిపోండి. తర్వాత రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ మీరు హోల్డ్ చేసుకోండి.
ఓకే రైట్ సార్, అలాగే నెక్స్ట్ మనకి చాట్స్ లో వేణువర్మ గారు ఫస్ట్ చాట్ అడుగుతున్నారు. గుడ్ మార్నింగ్ అండి. ఎరిస్ లైఫ్ సైన్స్ రీసెంట్ గా తీసుకున్నాను, సెవెంటీన్ హండ్రెడ్ ప్రైస్ లో ఉన్నాయి. సో స్టాక్ బాగా తగ్గుతుంది, ఏం చేయమంటారు అని అడుగుతున్నారు. అలాగే hold or shift to Torrent Pharma stock అని చెప్పి అడుగుతున్నారు.
ఓకే, ఏరీస్ మొన్నటిదాకా బాగానే ఉంది సార్. ఇప్పుడు ఈ యుఎస్ ఎఫెక్ట్ వల్ల డౌన్ ట్రెండ్కి వచ్చింది. సో చార్ట్స్ అయితే ఇప్పుడు వీక్నెస్ చూపిస్తుంది. మొన్నటిదాకా మంత్లీ చార్ట్ పాజిటివ్గా ఉంది, సో ఆల్మోస్ట్ హైలో ఉంది. సో మీరు ఇది సేమ్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఎగ్జిట్ అయిపోవచ్చు. ఇక్కడ లో లెవెల్లో ఇవాళ సిక్స్టీన్ సెవెంటీ కనుక కట్ అయిందంటే ఫిఫ్టీ పర్సెంట్ ఎగ్జిట్ అయిపోయి హోల్డ్ చేసుకోండి. మిగతాది మళ్ళీ బాటంలో యాడ్ చేసుకోవచ్చు. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో వస్తే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. అంటే చార్ట్స్ మళ్ళీ పాజిటివ్ వచ్చినప్పుడు మళ్ళీ బై చేసుకోవచ్చు. ఈలోపు కొంత తగ్గించుకోవటం వల్ల ఏమవుతుందంటే మనకి మెంటల్గా పొజిషన్ సైజ్ తగ్గించుకోండి, ఎందుకంటే సిచ్యుయేషన్ కూడా అంత ఫేవరబుల్గా లేదు కాబట్టి తగ్గించుకోవాలి. మళ్ళీ డౌన్ ట్రెండ్ వచ్చినప్పుడు బై చేసుకోవచ్చు మళ్ళీ.
రైట్ సార్, అలాగే నెక్స్ట్ వచ్చేసి శివాజీ గారు ఉన్నారు సిద్దిపేట నుంచి కాలర్ మనకి. శివాజీ గారు గుడ్ మార్నింగ్ అండి. సార్ శివాజీ గారు లైన్ లో ఉన్నారా?
లైన్లో చెప్పండి సార్.
చెప్పండి సార్, మీరే చెప్పాలి స్టాక్ ఏ స్టాక్ చేసుకోవాలనుకుంటున్నారు.
Good good morning sir, both of you.
Good morning.
Murthy గారు సార్, ఇప్పుడు ఎన్ఎస్డిఎల్ నాకు అలాట్ అయింది sir shares, thirty percent profit ఉంది. దీన్ని దీన్ని ఇంకా హోల్డ్ చేసుకోమంటారా ఒక వన్ ఇయర్ కోసము? అట్నే స్టాప్ లాస్ చెప్పండి. ఇంకొకటి శారదా ఎనర్జీ ఇప్పుడు బై చేసుకోవచ్చా ఒక వన్ ఇయర్ కోసం?
ఓకే, ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు ఎన్ఎస్డిఎల్ లిస్టింగ్ బాగానే వచ్చింది కాబట్టి లిస్టింగ్ బెనిఫిట్స్ కొంత తీసుకోండి సార్. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఎగ్జిట్ అవ్వండి. చాలా కంపెనీలు ఏమవుతాయంటే లిస్టింగ్లో బాగా వచ్చి మళ్ళీ తగ్గే ఛాన్స్ కూడా ఉంటాయి. ప్లస్ దాని టెక్నికల్స్ అప్పుడే మనం చెప్పలేం కాబట్టి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ప్రాఫిట్ బుక్ చేసుకోండి. తర్వాత శారదా ఎనర్జీ వచ్చి ఇప్పుడు ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ ఉంది ప్రెసిడెంట్. ఇది చాలా పాజిటివ్గా ఉంది సార్. ఆల్రెడీ ఉన్నాయా, కొనాలా?
ఫ్రెష్ బైక్ అడుగుతున్నారు sir, long one year కోసం.
fresh buy అయితే మీరు హైలో అడుగుతున్నారు, ఒక థర్టీ పర్సెంట్ బై చేయండి, ఎందుకంటే బాగా హైలో అడుగుతున్నారు. ట్రెండ్ చాలా పాజిటివ్గా ఉంది ఇది. బట్ ఒక థర్టీ పర్సెంట్ అలా కొనుక్కోండి. తర్వాత ఫైవ్ హండ్రెడ్ దగ్గర మళ్ళీ యాడ్ చేసుకోండి.
ఓకే, నెక్స్ట్ నారాయణ గారు అడుగుతున్నారు sir, BSE fresh buy entry చెప్పమని అడుగుతున్నారు సార్.
బిఎస్సి బిఎస్సి అయితే మొన్న రిజల్ట్స్ బాగానే వచ్చాయండి. బాగానే వచ్చాయంటే ఇవాళ దాని ఇంపాక్ట్ ఉంటుంది. ఇక్కడ డే చార్ట్ అయితే లో లెవెల్ ఉంది, బట్ వీక్లీ మంత్లీ అయితే డౌన్ ట్రెండ్ ఉంది కాబట్టి ఇది కొంత కొన్ని షేర్లు తీసుకోండి. ఇక్కడ మళ్ళీ టూ థౌజండ్ టూ హండ్రెడ్ అలా డౌన్ అంతా చూసాక మళ్ళీ ఎంటర్ అవ్వచ్చు. సో డే చార్ట్ కొంత పాజిటివ్ చూపిస్తుంది, weekly day weekly monthly negative చూపిస్తుంది.
రైట్ సార్, అండ్ అలాగే నెక్స్ట్ శ్రీధర్ గారు ఏలూరు నుంచి కాలర్ ఉన్నారు మనకి. శ్రీధర్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
Good morning sir, చెప్పండి sir.
Sir good morning sir Murthy గారు.
గుడ్ మార్నింగ్ అండి.
సార్, ఎల్ఐసి సార్, ఎల్ఐసి వరకు వెయ్యి రూపాయలకి వచ్చింది, మళ్ళీ వెనక్కి వచ్చింది సార్. అది అలాట్మెంట్ రేట్ కూడా ఆగట్లేదు అది సార్. దాన్ని ఏమన్నా అది ఉంచమంటారా, లేకపోతే దీన్ని లేదా ఎగ్జిట్ అయ్యి ఇంకో దానికి వెళ్ళమంటారా? ప్రస్తుతం ఇప్పుడు విప్రో ఏమన్నా యాడ్ చేసుకోవచ్చా అండి? ఆల్రెడీ విప్రో నా దగ్గర ఉన్నాయి, ఎగ్జిస్టెన్స్ ఉన్నాయి. దాని మీద ఇంకేమైనా యాడ్ చేసుకోవచ్చు అంటారా?
ఓకే ఓకే ఎల్ఐసి అయితే మీరు గ్రోత్, ఇది dividend stock sir, growth stock అయితే కాదు. స్టాక్ ప్రైస్ మీద గ్రో అవ్వాలంటే కష్టం అన్నమాట. ఇది ప్రైస్ ర్యాలీ అంత ఫాస్ట్గా రాదు. సో దీనిలో నేను గ్రోత్ అక్కర్లేదు, నాకు గ్రోత్ అక్కర్లేదు అంటే ఫిఫ్టీ పర్సెంట్ అలా ఎగ్జిట్ అయిపోండి. ఎగ్జిట్ అయిపోయి వేరే దానిలో గ్రోత్ ఉన్న stocks కి వెళ్ళొచ్చు. సో ఇంకోటి
సెకండ్ స్టాక్ క్లియర్ లేదు సార్.
ఇంకోటి ఏంటి sir? Second stock
Right, call disconnect అయిపోయింది sir.
L I C, L I C ఇంకోటి అయితే చెప్పారు.
And next చూద్దాం సార్. అండ్ నెక్స్ట్ నారాయణ గారు అడుగుతున్నారు sir, B S E fresh buy entry చెప్పమని అడుగుతున్నారు సార్, ఎక్కడ బై చేయాలి అని.
బిఎస్సి అదే సార్, ఇవాళ రిజల్ట్స్ అయితే బాగున్నాయి, డే చార్ట్ అయితే బాగుంది, కొంత పుల్ బ్యాక్ వస్తుంది, కానీ వీక్లీ చార్టు మంత్లీ చార్ట్ రెండు డౌన్ ట్రెండ్లో ఉన్నాయి కాబట్టి ఇంకా నెక్స్ట్ లెవెల్లో కూడా బై చేసుకునేటట్టు ప్లాన్ చేసుకోండి. Two thousand is the best entry rate. ఇప్పుడు టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఒక thirty to forty percent enter అవ్వండి, మళ్ళీ టూ థౌజండ్ దగ్గర మంచి ఎంట్రీ.
రైట్ సార్, మరి చాట్స్ అండ్ కాల్స్ చూసే ముందు స్మాల్ బ్రేక్ తీసుకుందాం. Stay with us.
అవ్వాలి? మ్యూచువల్ ఫండ్, గోల్డ్లలో దేంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు? ఫైనాన్షియల్ గైడెన్స్ కావాలనుకుంటున్నారా? సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మీ inews లో చూడండి. Market Pulse, మీ అన్ని సందేహాలకు సమాధానం దొరుకుతోంది. కాల్ చేయాల్సిన numbers seven two double eight double eight double nine double three, zero four zero four eight five seven four nine six four. Stock market లోకి ఎప్పుడు ఎంటర్ అవ్వాలి? మ్యూచువల్ ఫండ్, గోల్డ్లలో దేంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు? ఫైనాన్షియల్ గైడెన్స్ కావాలనుకుంటున్నారా? సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మీ inews లో చూడండి. Market Pulse, మీ అన్ని సందేహాలకు సమాధానం దొరుకుతోంది. కాల్ చేయాల్సిన numbers seven two double eight double eight double nine double three, zero four zero four eight five seven four nine six four. Stock market లోకి ఎప్పుడు ఎంటర్ అవ్వాలి? మ్యూచువల్ ఫండ్, గోల్డ్లలో దేంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు? ఫైనాన్షియల్ గైడెన్స్ కావాలనుకుంటున్నారా? సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మీ inews లో చూడండి. Market Pulse, మీ అన్ని సందేహాలకు సమాధానం దొరుకుతోంది. కాల్ చేయాల్సిన numbers seven two double eight double eight double nine double three, zero four zero four eight five seven four nine six four. Stock market లోకి ఎప్పుడు ఎంటర్ అవ్వాలి? మ్యూచువల్ ఫండ్, గోల్డ్లలో దేంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు? ఫైనాన్షియల్ గైడెన్స్ కావాలనుకుంటున్నారా? సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మీ inews లో చూడండి. Market Pulse, మీ అన్ని సందేహాలకు సమాధానం దొరుకుతోంది. కాల్ చేయాల్సిన numbers seven two double eight double eight double nine double three, zero four zero four eight five seven four nine six four. Stock market లోకి ఎప్పుడు ఎంటర్ అవ్వాలి? మ్యూచువల్ ఫండ్, గోల్డ్లలో దేంట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు? ఫైనాన్షియల్ గైడెన్స్ కావాలనుకుంటున్నారా?
Welcome back to Market Pulse. Welcome back sir. And ఇందాక మనకి కాలర్ అడిగింది విప్రో గురించి అడిగారు సార్, ఆల్రెడీ ఉన్నాయి, సో యాడ్ చేసుకోవచ్చా మరికొన్ని అని చెప్పి అడిగారు ఇందాక.
ఓకే, విప్రో అయితే సార్ రెండు వేల ఇరవై రెండులో త్రీ ఫార్టీ ఉంది సార్. అప్పటి నుంచి ఇప్పటిదాకా రేట్ బ్రేక్ అవ్వాల. ఇది కూడా గ్రోత్ స్టాక్ కాదు. సో IT కంపెనీస్లో ఇప్పుడు వేరే చూసుకోండి, హెచ్సిఎల్ టెక్ కానీ టెక్ మహీంద్రా కానీ ఇవి బెటర్ అనమాట. విప్రో కన్నా అవి బాగుంటాయి performance.
Right sir, next Ramesh గారు అడుగుతున్నారు, గుడ్ మార్నింగ్ అండి, ఇప్పుడున్న సిచ్యువేషన్ లో ఏ సెక్టార్ షేర్స్ బై చేస్తే better for six months short term అని చెప్పి అడుగుతున్నారు.
ప్రెసెంట్ ఆటోమొబైల్ బాగున్నాయి సార్. ఆటోమొబైల్ సెక్టర్స్ పాజిటివ్గా ఉన్నాయి ట్రేడ్స్ అన్నీ కూడా. సో అది చూసుకోవచ్చు. ఆటోమొబైల్ హీరో మోటార్ బ్రేక్అవుట్ అయింది, టీవీఎస్ మోటార్ బ్రేక్అవుట్ అయింది. ఆ తర్వాత ఆటోమొబైల్ సెక్టర్ బాగుంది.
ఓకే, అండ్ నెక్స్ట్ చిట్టిబాబు గారు ఉన్నారు సార్ కాలర్ మనకు ఒంగోలు నుంచి. చిట్టిబాబు గారు గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే సార్, డీసీబీ బ్యాంక్ ఎక్కడ తీసుకోవచ్చు?
నమస్తే.
సపోర్ట్ ఎక్కడ ఉంది? ఆర్సీఎఫ్ సపోర్ట్ ఎక్కడ ఉంది?
D C B bank okay.
yeah
Support sir madam ఎక్కడ?
Okay okay sir,
ఒక్క నిమిషం.
రెండు సపోర్ట్ అయితే అడుగుతున్నారు sir.
D C B present one twenty eight దగ్గర ఉందండి. సపోర్ట్ అయితే ప్రజెంట్ వీక్నెస్ ఉంది, డైలీ ఫాలో అవుతుంది సార్. లోపల support one fifteen one ten దగ్గర ఉంది సపోర్ట్. సో వన్ ట్వంటీ ఒకటి మామూలు మే ఒక సపోర్ట్, దాని తర్వాత one ten major supports D C B. ఇంకోటి
R C F sir, Rashtriya chemicals and fertilizers, అది కూడా సపోర్ట్ అడిగారు.
okay ఓకే ఆర్సిఎఫ్ వచ్చి ప్రజెంట్ వన్ ఫార్టీ ఫోర్ ఉంది. సో ఇది కూడా ఇప్పుడు ఇది లోయెస్ట్లో వచ్చి వన్ సెవెంటీన్ సార్. ఇప్పుడు మేజర్ సపోర్ట్ వచ్చి వన్ థర్టీ దగ్గర ఉంది support, one thirty.
Right sir. అలాగే నెక్స్ట్ గోపాలకృష్ణ రాజు గారు ఉన్నారు భీమవరం నుంచి. రాజు గారు గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే సార్.
నమస్తే అండి.
శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు గురువు గారికి మీకు.
Thank you అండి, thank you.
రైట్, మీకు కూడా అండి, thank you.
Sir, ఇప్పుడు కోరమండలం ప్రజెంట్ డేట్లో కొనుక్కోవచ్చా?
Coromandel
Paradeep Paradeep phosphate present డేట్లో షార్ట్ టర్మ్ కొనుక్కోవచ్చా? చెప్పండి సార్ రెండు.
ఓకే ఓకే కోరమండల్ అయితే present two thousand four hundred ఉంది sir. All time high two thousand seven hundred నుంచి ఫాల్ అయింది. సో ఈవెన్ మంత్లీ చార్ట్ ఇప్పుడే నెగిటివ్ వచ్చింది. సో ఇప్పుడు అంతకుముందు బాగా హైలో ఉంది, ఇప్పుడు ఈ మంత్ నెగిటివ్ వచ్చింది. వీక్లీ చార్ట్ కూడా డౌన్ ఉంది. కొంచెం వెయిట్ చేయండి సార్, రెండు వేల రెండు వందలు రెండు వేల రెండు వందల యాభై మధ్యలో బై చేసుకోండి.
Paradeep phosphates కూడా ప్రెసెంట్ రేట్లో తీసుకోవచ్చు అని అడిగారు సార్.
పారాదీప్ ఓకే ఒక్క నిమిషం. P R A Deep okay Paradeep phosphate ఇది ప్రెసెంట్ వచ్చి టూ ట్వంటీ ఫోర్ ఉందండి.
Paradeep phosphates.
ఇది కూడా హైలో ఉంది, కాకపోతే ఇది బాగా స్ట్రాంగ్గా ఉంది, పాజిటివ్గా ఉంది. కొంత బై చేసుకోండి ఇక్కడ. మళ్ళీ వన్ సెవెంటీ ఫైవ్ అరేంజ్ చేస్తే మళ్ళీ యాడ్ చేసుకోండి. ఇది ట్రెండ్ పాజిటివ్గా ఉంది పారాదీప్.
ఓకే, విశ్వనాథ్ గారు ఉన్నారు సార్ కాలర్ విశాఖపట్నం నుంచి. విశ్వనాథ్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Sir good morning sir.
Good morning.
Good morning sir, చెప్పండి
Sir ఓ మూడు షేర్లు గురించి తెలుసుకోవాలి సార్.
చెప్పండి.
Tata Motors, C D S L, Bharti Hexacom. అది లాంగ్ టర్మ్ ఉంచుకోమంటారా, ఎగ్జిట్ అయిపోమంటారా అని.
Okay, Tata Motors present వచ్చి టాటా మోటార్స్ అయితే మంత్లీ చార్ట్ బాగుంది సార్ ఇక్కడ. సో ఇది హోల్డ్ చేసుకోండి. బట్ త్రీ త్రీ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్ హోల్డ్ చేస్తే మళ్ళీ రికవరీ వస్తుంది టాటా మోటార్స్ అయితే.
లో లెవెల్ వచ్చి ఇప్పుడు సిక్స్ హండ్రెడ్ బ్రేక్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఎగ్జిట్ అయిపోయింది. సిక్స్ హండ్రెడ్ బ్రేక్ అయ్యి ఫైవ్ నైంటీ ఆ రేంజ్ ఉంటే ఇంకా డౌన్ ట్రెండ్ వచ్చేస్తుంది. ఇంకోటి
C D S L sir.
CDSL వచ్చి ఇప్పుడు ఎన్ఎస్డిఎల్ రాగానే సిడిఎస్ఎల్ కొంత పుల్ బ్యాక్ వస్తుంది. ఇది ఇదైతే ఇప్పుడు present fifteen sixty present trend బాగానే ఉంది. అయితే మంత్లీ చార్ట్ ఇంకొంచెం సపోర్ట్ రావాలి. థర్టీన్ హండ్రెడ్ దగ్గర మళ్ళీ యాడ్ చేసుకోండి. టూ ఇన్స్టాల్ టూ రెండు పార్ట్లో కొనుక్కోండి సిడిఎస్ఎల్. ఇంకోటి
Bharti Hexacom sir.
Bharati hex వచ్చి ప్రజెంట్ ఇది డౌన్ ట్రెండ్ ఉంది sir. Seventeen forty down trend. ఇది బ్రేక్ అయిందండి, ఇంకా సెవెంటీన్ థర్టీ బ్రేక్ అయిందంటే ఇంకా ఫాలో అవుతుంది. సో కొంచెం వెయిట్ చేసి సెవెంటీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో మళ్ళీ యాడ్ ఫస్ట్ ఎంట్రీ తీసుకోండి. తర్వాత ఇంకా డౌన్ ట్రెండ్ ఉంది ప్రజెంట్ అయితే.
ఓకే, నెక్స్ట్ చాట్స్ లో శంకర్ గారు అడుగుతున్నారు, గుడ్ మార్నింగ్ అండి, మోర్పెన్ ల్యాబ్ సిక్స్టీ ఫైవ్ లో ఉన్నాయి సార్, జేపీ పవర్ వచ్చి ట్వంటీ ఫోర్ పాయింట్ సెవెన్ జీరోలో ఉన్నాయి. సో ఇవి సెల్ హోల్డర్ యావరేజ్ చేయమంటారా అని అడుగుతున్నారు.
ఈ రెండు కూడా ఒక two years three years hold చేయటమే సార్. ఇది మంచి ప్రాఫిట్స్ రావాలంటే కింద ఇప్పుడు మీరు కొన్న కాంచి ట్వంటీ పర్సెంట్ అన్న పడితే యాడ్ చేసుకోండి. ఆ యాడ్ కూడా ఎలా చేయాలంటే మీ క్యాపిటల్ రాకూడదు, మీరు వేరే దానిలో ఏదైనా ఇన్వెస్ట్ చేసి వచ్చే ప్రాఫిటే యాడ్ చేసుకోండి. స్మాల్ కంపెనీస్లో అలా చేసుకోవాలి. Below below fifty company fifty rupees కంపెనీలో three years to five years hold చేస్తే కానీ మంచి వెల్త్ రాదు.
Okay
అలాగే యాడ్ చేసేటప్పుడు ఇది బాగా గుర్తుపెట్టుకోండి, మీ క్యాపిటల్ యాడ్ చేయకూడదు, ప్రాఫిట్ యాడ్ చేయాలి.
okay sir. And next Lotus Developers recent I P O shares ఈ ప్రైస్ లో తీసుకోవచ్చా ఆర్ వెయిట్ చేయమంటారా అని అడుగుతున్నారు.
లోటస్
లోటస్ డెవలపర్స్ అంటే ఇప్పుడు వచ్చిన ప్రైస్ లో తీసుకోవచ్చు ఐపీఓ, లేకపోతే ఇంకా వెయిట్ చేయాలా ఫర్దర్ గా?
అవునండి, ఇప్పుడు వన్ నైంటీ సెవెన్లో ఉంది సార్. ఇది ఇది కొంత ట్రై చేసుకోండి సార్. ఇవి టెక్నికల్గా ఇంకా రాదు కాబట్టి కొంత అమౌంట్ మీరు యాడ్ చేసుకోండి. అంటే ఇప్పుడు మీరు వంద షేర్లు కొందామంటే ఒక ఫిఫ్టీ షేర్స్ కొనుక్కోండి. టెక్నికల్గా అప్పుడే రాదు, ఫండమెంటల్గా కూడా రాదు. దీనికి ఒక సిక్స్ మంత్స్గా వస్తే కానీ ఆ చార్ట్స్ ఫామ్ అవ్వవు.
ఓకే, నెక్స్ట్ ప్రకాష్ గారు అడుగుతున్నారు సార్, నమస్తే అండి, ఐటీసీ హోటల్ వన్ సెవెంటీ టూలో బై చేశాను, ప్రాఫిట్ బుకింగ్ are hold ఏం చేయమంటారని అడుగుతున్నారు. అండ్ నెక్స్ట్ ఎన్ఎస్డిఎల్ సార్, ఇది ప్రెసెంట్ ప్రైస్ లో బై చేయొచ్చా అని అడుగుతున్నారు.
ఐటీసీ హోటల్ వచ్చి ఫోర్ థర్టీన్ ప్రెసెంట్ ఉందండి. సో ఇది యాక్చువల్గా ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫాల్ అయింది. సో మంత్లీ చార్ట్ పాజిటివ్ ఉంది. సో కొంత ప్రాఫిట్ బుక్ చేసుకోండి, కొంత హోల్డ్ చేసుకోండి. ఇది కొంచెం ట్రెండ్ పాజిటివ్గా చూపిస్తుంది.
And
అలాగే ఎన్ఎస్డిఎల్ అయితే ఇప్పుడు ఆల్రెడీ థర్టీ పర్సెంట్ పెరిగింది కాబట్టి థర్టీ పర్సెంటే కొనండి మీరు.
okay
already listing నుంచి థర్టీ పర్సెంట్ పెరిగింది, బట్ స్టిల్ పొటెన్షియల్ ఉంది కాబట్టి ఒక థర్టీ పర్సెంట్ షేర్స్ కొనుక్కోండి. మీరు వంద కొందామంటే ముప్పై కొనుక్కోండి.
ఓకే నెక్స్ట్ రాజ్ కుమార్ గారు నిజామాబాద్ నుంచి కాలర్ ఉన్నారు సార్. రాజ్ కుమార్ గారు గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే రామచంద్ర సార్.
నమస్తే సార్, చెప్పండి సార్.
సార్, ప్రజెంట్ రేట్లో సిడిఎస్ఎల్ ఇంకా KIMS Krishna institute of medical ఈ రెండు ఏ రేట్లు తీసుకోవచ్చు?
ఇది సిడిఎస్ఎల్ అయితే కొంచెం సపోర్ట్స్లోనే ఉందండి. ఇక్కడ బై చేసుకోండి కొంత, మళ్ళీ ఫోర్టీన్ హండ్రెడ్ దగ్గర మళ్ళీ యాడ్ చేసుకోండి. కిమ్స్ అయితే కంటిన్యూగా కిమ్స్ కొంచెం మంచి సపోర్ట్లోనే ఉంది.
ఓకే.
ఒక్క నిమిషం, కిమ్స్ ఇక్కడ బై చేసుకోండి కొంత, ఇక్కడ బై చేసుకోండి. తర్వాత సెవెన్ హండ్రెడ్ దగ్గర మళ్ళీ యాడ్ చేసుకోండి.
ఓకే, నెక్స్ట్ కిరణ్ కుమార్ గారు చాట్స్ లో అడుగుతున్నారు సార్ మనకి B S E five percent and C D S L seven percent, CAMS eight percent అన్ని లాస్ లో ఉన్నాయి, హోల్డ్ చేయొచ్చా, ఏం చేయమంటారు అని అడుగుతున్నారు. సిడిఎస్ఎల్ మనం చాలా మంది అడుగుతున్నారు మనం.
బిఎస్సి ఆల్రెడీ చెప్పాను. బిఎస్సి అయితే వాళ్ళ రిజల్ట్స్ ఉంది సార్, కొంచెం చూసుకోండి, హోల్డ్ చేసుకోండి. క్యాంప్స్ ఒకటి చెప్తాను. సిఎంఎస్ క్యాంప్స్ వచ్చి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంది ప్రజెంట్. అది అంతకుముందు ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్ నుంచి మేజర్గా ఫాల్లో ఉంది. సో ఇది ఇంకా అంటే మంత్లీ చార్ట్ కూడా కొంచెం డౌన్ ట్రెండే ఉంది. ఇప్పుడు అన్ని డౌన్ ట్రెండే ఉన్నాయి సార్, ఎందుకంటే మనకు తెలుస్తూనే ఉంది చార్ట్స్, ఇంటర్నేషనల్ న్యూస్లు అన్నీ కూడా కొంచెం డౌన్గానే ఉన్నాయి కాబట్టి యాడ్ చేయొద్దు, అలాగే ఉంచుకోండి. ట్రెండ్ పాజిటివ్ అయినప్పుడు మళ్ళీ బై చేసుకోండి. మంచి కంపెనీస్లో ఇవన్నీ ఫండమెంటల్గా అయితే strong companies, but news based వల్ల మనకు కొంచెం ఎఫెక్ట్ అవుతుంది. బట్ ఒకసారి డౌన్ ట్రెండ్ వచ్చినప్పుడు మీకు మళ్ళీ ఒక వన్ మంత్ టూ మంత్స్ తర్వాత రెగ్యులర్గా అడుగుతుంటాం కాబట్టి మళ్ళీ యాడ్ చేయండి. ట్రెండ్ అయితే ఇప్పుడు ప్రెసెంట్ నెగిటివ్ ఉంది, హోల్డ్ చేసుకొని కామ్గా ఉండండి.
ఓకే, నెక్స్ట్ మాధవరెడ్డి గారు చాట్స్ లో అడుగుతున్నారు సార్, యుఎస్ టారిఫ్ ఎఫెక్ట్స్ అంటే యుఎస్ టారిఫ్ అనేది టైటాన్ హెచ్పిసిఎల్ మీద ఏమైనా ఎఫెక్ట్ చూపిస్తుందా, లేదంటే ఎఫెక్ట్ చూపించకపోతే ఏ ప్రైస్ లో ఈ టూ stocks ఎంటర్ అవ్వచ్చు అని అడుగుతున్నారు సార్ లాంగ్ టర్మ్ కి.
టైటాన్ అయితే యాక్చువల్గా ట్రెండ్ ఇక్కడ సపోర్ట్ వచ్చింది సార్. ఇది యాక్చువల్గా ఇది త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ మన రిజల్ట్స్ వల్ల ఫాలో అయింది. ఇక్కడ సపోర్ట్ తీసుకుంది టైటాన్, కొంత టైటాన్ యాడ్ చేసుకోండి. ఇంకోటి
ఎన్ఎస్ ఎన్ఎస్డిఎల్ కూడా ఒకటి అడిగారు సార్, ఆల్రెడీ ఇప్పుడే మాట్లాడాము.
ఎన్ఎస్డిఎల్ కూడా థర్టీ పర్సెంట్ కొనుక్కోండి sir.
Okay right sir. And అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి చాట్స్ లోనే అడుగుతున్నారు సార్, క్రిజాక్ సిఆర్ఐ జెడ్ఏసి క్రిజాక్ త్రీ థౌజండ్ ప్రాఫిట్ లో ఉన్నాను, hold exit for long term అని చెప్పి అడుగుతున్నారు Srihari గారు.
Okay okay three hundred present rate ఉంది, ఇది మొన్న మధ్య వచ్చినట్టుంది. సో టెక్నికల్గా అయితే ఇన్ఫర్మేషన్ ఉండదు ఇలాంటి వాటిలో, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఎగ్జిట్ అవటం అనేది మీకు సజెస్టబుల్.
అండ్ ఇందాక మాధవరెడ్డి గారు ఇంకోటి కూడా అడిగారు, హెచ్పిసిఎల్ సార్ అది.
ఓకే, హెచ్పిసిఎల్ ఒక్క నిమిషం.
H P C L sir.
అలాగే Hindu Hind petro.
Yeah yeah Hindustan Petro.
H P C L వచ్చి ఫోర్ హండ్రెడ్ ఆ రేంజ్ ఉందండి. వీక్లీ చార్ట్ పాజిటివ్ వచ్చింది. సో ఇది ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి ఫాలో అవుతుంది. సో ఇక్కడ కొంత బై చేసుకోండి.
Okay right sir. Next వచ్చేసి కాలర్ మనకి వెంకట్ గారు విజయవాడ నుంచి ఉన్నారు. వెంకట్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Morning sir.
Good morning, చెప్పండి sir.
Sir Kalyan Kalyan jewelleries result ఎలా ఉంది సార్? ఇప్పుడు తీసుకోవచ్చా Long positions?
Kalyan jewellers. Okay
Kalyan jewellers అయితే ప్రజెంట్ పాజిటివ్గానే ఉంది సార్, ఇది బై చేసుకోండి. ఇది అంతకుముందు ఎయిట్ హండ్రెడ్ దాకా వెళ్ళి ఇప్పుడు డౌన్ అయింది, ఫైవ్ నైంటీ అలా ఉంది. సో కొంత అమౌంట్ బై చేసుకోండి, మళ్ళీ ఫైవ్ ఫిఫ్టీ ఆ రేంజ్లో మళ్ళీ యాడ్ చేసుకోండి.
నెక్స్ట్ కిషోర్ గారు అడుగుతున్నారు సార్ చాట్స్లో హడ్కో, హెచ్యుడిసిఓ హడ్కో వచ్చి షార్ట్ టర్మ్ ఎంట్రీ ప్రైస్ అడుగుతున్నారు. అలాగే టీసీఎస్ పర్సిస్టెంట్ కూడా,
ఓకే, హడ్కో వచ్చి ప్రజెంట్ టూ థర్టీ ఉంది సార్.
మూడు షార్ట్ టర్మ్.
ఇది ఇది కూడా ఇది మంత్లీ చార్ట్ కూడా కొంచెం వీక్నెస్ ఉంది, బట్ కొంత అమౌంట్ యాడ్ చేసుకోండి హడ్కోలో. సో ఇది మళ్ళీ వన్ సెవెంటీ మేజర్ సపోర్ట్, అక్కడ ట్రై చేయండి మళ్ళీ.
ఓకే
టీసీఎస్ కూడా చెప్పాలంటే టెక్నికల్గా అయితే సపోర్ట్స్కి వస్తుంది, బట్ ఫండమెంటల్గా ఇక్కడ మేజర్ సపోర్ట్ ఉంది. ఇంకా టెక్నికల్గా చార్ట్ మంత్లీ చార్ట్ రావాలి సపోర్ట్. ఇప్పుడు వాళ్ళు బైబ్యాక్ ఆఫర్ ఇవన్నీ ఇస్తారు కాబట్టి కొంత యాడ్ చేసుకోండి. ఇంకా డౌన్ అయినా ఇంకా మేజర్ డౌన్ ఇంకా last lowest two thousand eight hundred ఆ రేంజ్ వచ్చినా మళ్ళీ కొనేటట్టు పెట్టుకోండి.
ఓకే
ఇంకోటి
ఇంకొకటి పర్సిస్టెంట్ సార్.
పర్సిస్టెన్స్ కూడా బాగా డౌన్ అయింది, బట్ టెక్నికల్గా అయితే వీక్నెస్ ఉంది కానీ ఫండమెంటల్గా బాగా సపోర్ట్ వచ్చింది, ఇక్కడ కొంత యాడ్ చేసుకోవచ్చు.
ఓకే నెక్స్ట్ మనకి గిరిధర్ గారు అడుగుతున్నారు సార్ చాట్స్లో, గుడ్ మార్నింగ్ అండి, N T P C green energy present రేట్లో తీసుకోవచ్చా అని అడుగుతున్నారు sir.
N T P C green energy వచ్చి ప్రజెంట్ హండ్రెడ్ అలా ఉంది సార్. ఇది అంతకుముందు వన్ ఫిఫ్టీ నుంచి ఫాల్ అయింది. సో కొంత యాడ్ చేసుకోండి సార్ దీనిలో. మళ్ళీ లో లెవెల్ ఇది ఎయిటీ నైన్ నైంటీ ఆ రేంజ్ వచ్చినా మళ్ళీ యాడ్ చేసుకోండి.
ఓకే నెక్స్ట్ వచ్చేసి మనకి ప్రసాద్ గారు అడుగుతున్నారు సార్, ఈయన గుడ్ మార్నింగ్ అండి, ఎంసీఎక్స్ వచ్చి అరవై షేర్లు ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై రూపాయలు ఉన్నాయి సార్, ఎయిట్ థౌసండ్ నైన్ ఫిఫ్టీలో M C X. And Enviro Infra thousand shares వచ్చి టూ ఎయిటీ సిక్స్లో ఉన్నాయి, ఏం చేయమంటారు సజెస్ట్ చేయండి అని అడుగుతున్నారు.
ఇక్కడ కొంత యాడ్ చేసుకోండి సార్. ఎంసీఎక్స్ ఇక్కడ రిజల్ట్స్ కూడా పాజిటివ్ వచ్చాయి, కొంత ఇక్కడ యాడ్ చేసుకోండి, సపోర్ట్స్ కనపడుతున్నాయి, యాడ్ చేసుకోండి. ఇంకోటి ఏంటి
ఎన్విరో ఇన్ఫ్రా సార్ అది టూ ఎయిటీ సిక్స్లో ఉన్నాయి, సో అది కూడా సజెస్ట్ చేయమని అడుగుతున్నారు, ఏం చేయాలి?
ఎన్విరో, ఓకే ఒక నిమిషం.
ఇప్పుడు ఇది టూ సిక్స్టీ ఉంది, టూ ఎయిటీ ఇక్కడ సపోర్ట్ తీసుకుంది. టూ ఫార్టీ దగ్గర బై చేయండి. ఇక్కడ ప్రజెంట్ టూ సిక్స్టీ కాబట్టి మీది ట్వంటీ రూపీస్లోనే యాడ్ చేయొద్దు, టూ ఫార్టీ ఆ రేంజ్ వస్తే యాడ్ చేయండి.
నెక్స్ట్ మనకి Raymond limited thirty shares seven సిక్స్టీలో ఉన్నాయి, హోల్డ్ ఎగ్జిట్ ఆర్ యావరేజ్ అని అడుగుతున్నారు సార్.
ఓకే, ఏ రేంజ్ ఉంది?
Seven sixty sir.
Seven sixty, six twenty. ఇక్కడ డే చార్ట్ సపోర్ట్ వచ్చింది కానీ మంత్లీ చార్ట్ కూడా సపోర్ట్ వచ్చింది, బై చేసుకోండి సార్.
ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి నాగార్జున గారు అడుగుతున్నారు, బిఎస్సి మాట్లాడడం, Swan Energy G R S C buying levels అడుగుతున్నారు fresh buy.
Swan Energy బాగుంది సార్, ఇక్కడ మంత్లీ చార్ట్ పాజిటివ్గానే ఉంది, బై చేసుకోండి. స్వాన్ ఎనర్జీ వచ్చి four twenty four, లో లెవెల్ వచ్చి త్రీ నైంటీ, అంతకుముందు హై సెవెన్ ఎయిటీ నుంచి ఉంది. అయితే ఫోర్ ఫైవ్ మంత్స్ వెయిట్ చేయాలి.
ఓకే,
ఇంకోటి
G R S C sir, Garden Reach Ship Builders.
GRSC, GRSC కూడా డౌన్ ట్రెండ్ ఉంది సార్, ఇది వెయిట్ చేయండి. వీక్లీ చార్ట్లో కొంత సపోర్ట్ వచ్చింది, ఇక్కడ బై చేసుకున్న కొంత షేర్, కొన్ని షేర్లు బై చేసుకోండి. బట్ మళ్ళీ ట్వంటీ టూ హండ్రెడ్ మళ్ళీ యాడ్ చేసుకోవాలి.
నెక్స్ట్ నాగరాజ్ గారు అడుగుతున్నారు sir, I T C hotel fresh buy ఎక్కడ చేయాలి అని చెప్పి. ఇందాక ఆల్రెడీ ఉన్నవి మాట్లాడాము, ఫ్రెష్ బై అడుగుతున్నారు.
ఐటీసీ ఫ్రెష్ బై బై చేసుకోండి సార్, ఇది ట్రెండ్ పాజిటివ్గానే ఉంది, ఇక్కడ బై చేసుకోవచ్చు.
రైట్ సార్, వాళ్ళు మాట్లాడుకున్న వాటిలో మీ ఇన్వెస్ట్మెంట్స్ ఏమైనా ఉన్నాయి?
లేదు sir, thank you sir, thank you.
Thank you. ఇది వాళ్ళ iNews Market Pulse. Keep watching iNews.
నేను అంటున్నా ఇవాళ రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీతో నీ దోస్తీ ఒక పెద్ద డ్రామా, మోడీ గారితో నీ కుస్తీ ఇంకా పెద్ద డ్రామా, చంద్రబాబుతో నీ దోపిడి, చంద్రబాబు చేస్తున్న జల దోపిడీ విషయంలో నువ్వు ఫైటింగ్ చేస్తున్నట్టు చేసుడు.